లక్షల కోట్లు అప్పు తెచ్చి బీఆర్ఎస్ ప్రాజెక్టు కడితే మిత్తే యాభై వేల కోట్లు కడుతున్నామన్నారు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్. ఐదేండ్లలో తొమ్మిది వందల నలభై టీఎంసీలు ఎత్తిపోయాల్సింది కేవలం నూట అరవై ఎనిమిది టీఎంసీలు మాత్రమే ఎత్తిపోశారన్నారు. పదిహేడు లక్షల ఎకరాలకు నీరివ్వాల్సిన ప్రాజెక్టు కేవలం తొంభై వేల ఎకరాలకే నీళ్లిచ్చిందని ఆరోపించారు వివేక్. కాంట్రాక్టర్లను ధనికులను చేయడానికే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారన్నారు.
ఆశ్చర్యమైన నిర్ణయం కేటీఆర్ది. ఒకవైపు కేసీఆర్ అంటాడు ఎందుకు పోతున్నారు మేడిగడ్డ కానీ, ఇంకోవైపు కొడుకేమో మేడిగడ్డ పోయొద్దాము, మా నాయన ఈ ప్రాజెక్ట్ని ఎంత కష్టంగా కట్టి తెలంగాణ ప్రజల సొమ్ముని ఎట్లా దోచుకుపోయిందో ఈ ప్రాజెక్ట్లో చూద్దామని చెప్పి కేటీఆర్ ఈ విజిట్ చేయడం జరిగింది. నిజంగా అన్యాయం చేసిన వ్యక్తి కేసీఆర్. ఆయన చాలాసార్లు అన్నాడు, నేను వేలాది పుస్తకాలు చదివి ఈ ప్రాజెక్ట్ స్థాపించిన అని చెప్పి చాలాసార్లు కేసీఆర్ చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ గురించి కష్టపడి పనిచేసినావో తొమ్మిది వందల నలభై టీఎంసీ నీళ్లు రావాలి ఈ ఐదు సంవత్సరాలలో. ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాత లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత తొమ్మిది వందల నలభై టీఎంసీ నీళ్ళు ఇచ్చి తెలంగాణ ప్రజలకు పదిహేడు లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్. కానీ ఐదు సంవత్సరాలలో ఏమైంది? కేవలము నూట అరవై ఎనిమిది టీఎంసీ నీళ్లు పంపింగ్ అయినాయి. అంటే లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలలో దాని మిత్తే యాభై వేల కోట్ల రూపాయలు, పది శాతం ఇంట్రెస్ట్ పెట్టుకుంటే లక్ష కోట్ల మీద యాభై వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ మన ప్రజల పైన భారం పడింది. అంతేగాక కేవలము తొంభై వేల ఎకరాలు ఇప్పటివరకు సాగునీటి ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఇవ్వడం జరిగింది. నిన్న కేంద్రం నుంచి వచ్చిన బృందం కూడా ఇదే అంది, ఏమని? అరే మాకు త్రీ టీఎంసీకి మేము అనుమతి ఏ ఇవ్వలేదు అంటే ఇక్కడ కూడా మళ్ళా కమిషన్లు దోచుకోనికే కాంట్రాక్టర్లను ధనికులు చేయడానికి ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టడం జరిగింది. ఎందుకు ఈ ప్రాజెక్టులో లక్ష కోట్ల కుంభకోణం అయినప్పుడు ఇక్కడ ఎందుకు రేడు లేదు? ఇక్కడ ఎందుకు ఈ ప్రజల పైసలు ఎట్లా ఈ కాంట్రాక్టర్ ద్వారా ఏదైతే పైసలు రాష్ట్ర ప్రజల పైసలు దోచుకున్నారో దీన్ని కూడా ఎంక్వైరీ పెట్టే అవసరం ఉన్నది. ఈ ప్రాజెక్టు వలన వీళ్ళు ఏదో ఒక తూట్ మాషి మాలిష్ చేయడానికి అక్కడ పోయి లేదు మళ్ళీ ఇది రిపేర్స్ చేపించి ఈ ప్రాజెక్ట్ వయబిలిటీ ఎక్కడ వయబిలిటీ ఉంది? కేసీఆర్ కేటీఆర్ వాళ్ళిద్దరు కూడా వాళ్ళే అనుకోవాలి, మేము ప్రజల పైసలను మా కమిషన్ల కోసము మేము తప్పు చేసినామని చెప్పి తెలంగాణ ప్రజలందరికీ కూడా క్షమాపణ కోర కోరాలి.